మదనపల్లిలో OG జాతర మొదలైంది నా ఈ రోజున. ఇంకా అది ఏడైనా సరే India India లెవెల్లో OG సినిమా భారీగా ఉంటుంది, భారీగా పెట్టినాడు కూడా.
Tsunami, tsunami.
పవర్ హౌస్ లేదు ఇక్కడ, ఓన్లీ మ్యాన్షన్ హౌసే. Thaman, only Thaman.
O G కాదు బ్రో, ఓవర్ గన్స్ లోడ్ ఇది మొత్తం అంతే, చెప్పే పనే లేదు. రాంపే యా హీరో గానీ యాదన్న గానీ మేము గొప్ప మేము గొప్ప, ఈ ఒక్క సినిమా చాలు వానికి. ఏ సినిమాతో సంబంధం లేదు బ్రో. యాక్చువల్గా చెప్పాలంటే పవన్ అంటే పవనే.
Pawan Kalyan సినిమాలు తీకున్నా కూడా మాకు బాధ లేదు. ఉస్తాద్ భగత్ సింగ్ చూసి, ఈ సినిమా చూసి నిలిపేస్తాం. OG రచ్చ, OG జాతర, OG హంగామా, O G fever, O G tsunami, O G తుఫాన్. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది సునామీ, పుష్కరాలు. ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు ఒకసారి ఖుషి వచ్చింది, అత్తారింటి దారేది మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ప్రతి పన్నెండు సంవత్సరాలకు పుష్కరాలు వచ్చినా రాకుండా మా పవన్ సార్ మాత్రం హిట్ వస్తుంది. పవర్ స్టార్ pawankalyan.